కామారెడ్డి రియల్ ఎస్టేట్ డెవలపర్స్ మరియు ఏజెంట్స్ అసోసియేషన్ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులు గనగొండ లక్ష్మీ నర్సాగౌడ్, బంగారు దేవదాస్, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి రామచంద్ర నాయక్, కోశాధికారి మాదాసు రాజలింగం, కార్యదర్శి Radhakishan Reddy, public relation officer Raj Kumar, editor P Srinivas Reddy, ముఖ్య సలహాదారులు నారెడ్డి దశరథ్ రెడ్డి, గంజి సతీష్ గుప్తా, బొమ్మోతుల శంకర్ గౌడ్, రాజిరెడ్డి, చింతల రవితేజ గౌడ్, దశరథ్ నాయక్, కల్లెం సత్యం, రాఘోతం రెడ్డి, ఇటుకల శ్రీనివాస్, రావుల రమేష్ గౌడ్, డైరెక్టర్లు లింగం యాదవ్, గోగు సంజీవరెడ్డి, మహేష్ గౌడ్, ధర్మపురి, పయ్యావుల చంద్రం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో తిమ్మయ్య గారి సుభాష్ రెడ్డి, కంచర్ల లింగంపల్లి రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్రీడా సభ్యులుగా ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు రియల్ ఎస్టేట్ రంగాల ద్వారా విశిష్ట సేవలను అందిస్తూ క్రీడా కీర్తి ప్రతిష్టలను
చురుగ్గా పాల్గొంటూ క్రీడా సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు రియల్ ఎస్టేట్ రంగం ద్వారా విశిష్ట సేవలను అందిస్తూ క్రీడా కీర్తి ప్రతిష్టలను
నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్రీడా సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు రియల్ ఎస్టేట్ రంగం ద్వారా విశిష్ట సేవలు అందిస్తూ
అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ క్రీడా సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు రియల్ ఎస్టేట్ రంగం ద్వారా విశిష్ట సేవలను అందిస్తూ క్రీడా
క్రీడా కీర్తి ప్రతిష్టలను పెంపొందించి క్రీడను
కీర్తి ప్రతిష్టలను పెంపొందించి క్రీడాను ప్రగతి పథంలో నడిపించడానికి
ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని,
నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, మైసమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అందిస్తానని సభా సాక్షిగా, మైసమ్మ తల్లి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై మైసమ్మ.
జై మైసమ్మ తల్లి.
అధ్యక్షులు కంచర్ల లింగం లింగమన్న గారికి అండ్ వాసవి కన్యకా పరమేశ్వరి అధ్యక్షుడు సుభేష్ భూమేష్ గారికి, నాతోటి కార్యవర్గ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం వచ్చిన సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కామారెడ్డి క్రీడ మన జిల్లా ఒక మంచి విశ్వాసమైన రియల్ ఎస్టేట్ బిజినెస్ గా గ్రూప్ ఉండడానికి మాటిస్తున్నాను. మీ యొక్క సహకారంతో నూతన భవనాన్ని నిర్మించుకొని మన ఐక్యతను నిర్మించుకొని మన ఐక్యతను తెలియజేద్దామని మీరు సూచించే విలువైన నిర్మాణమైన సూచనలు పాటించి మన పెద్దల ముందు మాటిస్తున్నాను. మరియు ఈ నూతన భవనము తొమ్మిది నెలల్లో మాట కడతానని మీ అందరికీ ప్రతిజ్ఞ చేసినాను. అదేవిధంగా మన పెద్దల సహకారంతో, మన క్రీడా సభ్యుల సహకారంతో, మరియు పెద్దలు సుభాష్ అన్న సహకారంతో, పల్లె రమేష్ అన్న సహకారంతో, పెద్దలు గౌరవ షబీర్ అలీ సహకారంతో కానీ, కంప గోవర్ధన్ సహకారంతో అందరి సహకారం తీసుకొని ఈ తొమ్మిది నెలల్లో భవనం పూర్తి చేస్తానని మైసమ్మ తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను మీ అందరికీ. నేను మీ సంఘంలో ఎప్పుడైనా ఎలాంటి పొరపాటు చేసినా మీరు అందరూ సభ్యులు నన్ను నిలదీసి అడగచ్చు. ఎలాంటి గ్రూప్ తగాదాలకు చోటు ఇవ్వరాదని నేను మీ అందరికీ గ్రూప్ తగాదా లేకుండా ఈ క్రీడా రెండు సంవత్సరాల పదవిని మంచి నడవడికతో నడిపిస్తే నడిపించి మీ అందరికీ మాటిస్తున్నాను. మరియు దీంట్లో మనం చాలా మనము మన కుల మతాలు కాకుండా ఒకటే కులం మనది, రియల్ ఎస్టేట్ కులం. రెడ్డిలు కానీ, గౌడ్లు కానీ, వీళ్ళు కానీ, వాళ్ళు కానీ మన క్రీడా సంఘంలో.
ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి అండ్ ట్రెజరీ గారికి పేర్లు చెప్పకుండా ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ ట్రెజరీ అని ఎందుకన్నా అంటే రేపటి నుంచి వాళ్ళు ప్రెసిడెంట్, సెక్రటరీ అండ్ ట్రెజరీ మాత్రమే. ఈ రెండేళ్ళు మీకు అధికారులు రెండేళ్ళేనా? టూ రెండేళ్ళు మీరు ప్రెసిడెంట్గానే పనిచేయాలి. అందుకోసం నేను ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరీ గారు, మిగతా కార్యసభ సభ్యులకు, వేదికలు అలంకరించిన అందరి పెద్దలకు, వేదిక ముందున్న శ్రేయోభిలాషులు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా సవినయం. ఇక్కడ ఎక్కువసేపు మాట్లాడను, రెండే నిమిషాలు టైం తీసుకుంటా. ఇక్కడ తెలియని విషయం ఏంటంటే, నా పెళ్ళైన తర్వాత నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్ ఎయిటీ నైన్లో కామారెడ్డికి వచ్చినాను. అప్పటికి నేను పెద్దగా పని చేయకపోతుంటే, అంటే మా నాయన ఇచ్చిన డబ్బులతోనే, నా భార్య కూడా జాబ్ చేస్తుంటే మోటార్ సైకిల్ మీద కళ్ళద్దాలు పెట్టుకొని తిరుగుతుంటే, అయితే పెళ్ళైనాక కొడుకు పుట్టినాక ఎట్లయినా పని చేయాలి, ఏదైనా పని చేద్దామని ఒక రెండు వ్యాపారాలు చేసిన. ఆ రెండు వ్యాపారాలు కూడా బోల్ వేసినాయి. బోల్ వేసుడు అంటే తెలుసు కదా మీకు, బోల్ వేసినాయి. సరే ఏం చేద్దాం, ఏం వ్యాపారం చేద్దాం, ఎట్లా ముంగడికి పోదాం అనే ఆలోచన ఉన్నప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మా చుట్టాలకు ఇక్కడ ఒక పదిహేను నుంచి ఇరవై ప్లాట్లు ఉండే. అయితే అవి ఎప్పుడో నైన్టీన్ ఎయిటీస్ ఎయిటీ టూస్లో కొన్నారు, అందరూ మర్చిపోయినారు ఆ ప్లాట్లను. అవి నేనే తీసుకుంటే ఎట్లుంటుంది అనే ఒక ఐడియా వచ్చి అందరి మా బంధువుల దగ్గర ఉన్న ప్లాట్లన్నీ నేను అప్పుడు పది లక్షల రూపాయలతో అన్ని ప్లాట్లు కొనుక్కున్నాను. అక్కడ నా రియల్ ఎస్టేట్ ప్రారంభమైంది nineteen eighteen I think ninety nine not eight eighty నైన్లో ప్రారంభమైంది. ఆ రోజు పది లక్షలతో ప్రారంభమైంది. ఇలా వెయ్యి.